I'm sorry, please forgive me. Thank you. I love you. My dear beautiful friends, a very, very, very important video ఇది. ప్లీజ్ వాచ్ చేయండి. మా గ్రూప్స్లో జాయిన్ అయ్యి, త్రయి Hooponopono ఫ్రీ గ్రూప్స్లో జాయిన్ అయ్యి వాట్సాప్లో వాళ్ళే గ్రూప్లో ప్రతి మెంబర్కి కాల్ చేసి, ఆల్మోస్ట్ చాలామందికి కాల్ చేసి, త్రయికి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోక్కర్లేదు, నాకు చేసుకోండి అని చెప్పి వాళ్ళకి కాల్స్ చేస్తున్నారు. సో ఎవరైతే క్లాసెస్కి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకుంటున్నారో, మేము జాగ్రత్తగా వినండి, ఎవరిని వేరే థర్డ్ పార్టీ అనేది లేదండి, వేరే వాళ్ళని ఎవరిని అపాయింట్ చేయలేదు మేము. ఓన్లీ త్రయికి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే, అంటే మీరు పే చేయాల్సిన ఫీ అమౌంట్ త్రయీకి పే చేస్తేనే మా క్లాసెస్కి యాక్సెస్ వస్తుంది. వేరే వాళ్ళు రికార్డింగ్స్ కూడా మేము ఇస్తాము, త్రయికి వద్దు, చాలా తక్కువ దానికి మేమే ఇస్తాము అని కూడా చెప్తున్నారంట. అది కూడా very big karma. My dear beautiful friends, నాలో ఏముంది, నేను ఇది చూస్తున్నా, ప్లస్ ఎవరైతే చేస్తున్నారో ఈ కర్మ, it's a very big karma. ఇది త్రయి కాపీరైట్ ఇన్ఫర్మేషన్, ఇది రీసోర్సెస్ ఇవి, ఇది కంప్లీట్ త్రయి ఈ కాపీరైట్ వయలేషన్ కిందకి వస్తుంది, ఇచ్చిన వాళ్ళకి యాజ్ వెల్ యాజ్ తీసుకున్న వాళ్ళకి కూడా. Please kindly don't encourage this one. Love you so much. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఓన్లీ అండ్ ఓన్లీ, వేరే పార్టీయే లేదు, అంటే there is no second person, only Trayee. Okay, I'm sorry, please forgive me. Thank you, I love you. Just ధర్మ, కర్మ కాదు, గుడ్ గుడ్ ధర్మ చేసుకోవాలి మనం. I'm sorry, please forgive me. Thank you, I love you.